పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభంలో ఉంది రాజకీయ సంక్షోభంలో ఉంది అంతర్జాతీయ సంక్షోభంలో ఉంది ఈ దశలో పాకిస్తాన్ ఒక విచిత్రమైన వినతిని ప్రపంచ ప్రజలకు పెట్టింది వాళ్ళు ట్విట్టర్లో పెట్టి తీసేసింది ఏమనంటే మేము యుద్ధంలో పాల్గొంటున్నా మాకు పాకి భారతదేశం ఆమె దాడికి వస్తుంది దయచేసి విరాళాలు ఇవ్వండి అని ఒక ట్వీట్ చేసిందని చేస్తే అందరూ ప్రజ ప్రజలందరూ ప్రపంచ ప్రజలందరూ కూడా బుద్ధి లేదా వీడికి యుద్ధం చేయడానికి విరాళండి ప్రపంచ ప్రజలను అంటే వాళ్ళ దేశంలో ఎట్లాగూ లేవు వాడు విరాళం ఇచ్చే పరిస్థితి లేదు వాడే అన్నవ రామచంద్ర అంటున్నాడు హలో రామ లక్ష్మణ అంటున్నాడు కనుక వాళ్ళకు డబ్బులు ఇచ్చే ప్రసక్తి లేదు వాళ్ళు తిండికి జరికే తిప్పలు పడుతున్నారు గోధుమ పిండి ఐదు వందల రూపాయల కిలో ఇతర ఇతర వస్తువులన్నీ అడ్డవోలు పాలు మూడు వందల రూపాయల లీటరు బంగాళాదుంపలు నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు చూస్తున్నాం కనుక నిత్యావసరాల కొరత వచ్చింది ఇంధన కొరత వస్తుంది అతి త్వరలో వినాశనాన్ని దారితీస్తుంది కనుక ఈ దేశంలో విరాళం అడిగినారు దాన్ని బదనం కాగానే వెంటనే మా ట్విట్టర్లో తీసేసాను మళ్ళీ పాకిస్తాను వాళ్ళప్పుడు ఎవరు పెట్టినో మొత్తం తీసేసాను కానీ నేనేమంటున్నానంటే మనకు అవసరం లేదు మనకి ఇవాళ యుద్ధపరంగా ఎంత ఖర్చు అయినా ఆనాడు పాకిస్తాన్ మన బంగ్లాదేశ్ నివృత్తి ఉద్యమంలో కనుక మన పాకిస్తాన్తో యుద్ధం చేసినప్పుడు వేల కోట్లే ఖర్చు అయ్యాయి లక్షల కోట్లు కాదు ఇప్పుడు ఇవాళ ప్రతిరోజు ఒక లక్ష కోట్లు ఖర్చు అవుతాయి మనకు అవసరమైతే కనుక మనము యుద్ధం ముగిసే కల్లా ఎప్పుడు ముగిస్తుందో ఐదు ఆరు లక్షల కోట్లు ఈజీ ఖర్చు అవుతాయి మనకు కనుక ఈ ముగిసే దశలో మనం మన యొక్క ఒక ప్రతిపాదన మన ఛానల్ ద్వారా చేస్తున్నాడు ఏంటంటే స్పష్టంగా మన భారత ప్రజలకు కూడా భాగస్వామ్యం ఉంది ఎప్పుడు కూడా మన భారత ప్రభుత్వం ఇప్పటిదాకా అడగలేదు ప్రభుత్వం అడగముందే నేను పౌరుడిగా భారతదేశ పౌరుడిగా నేను కొంతమందికి విజ్ఞప్తి చేస్తున్నాను ఇప్పుడు గిప్ సింపతి అవసరం లేదు భారతదేశం ఘనంగా ఉండాలి బ్రహ్మాండం జై భారత్ మాత జై హిందూ ఇవన్నీ నినాదాలు మస్తు చేస్తాం మనం కానీ నినాదాల కంటే ఆపన్న హస్తం పంచుకోవడం అందుకు కూడా మనకు ముఖ్యం ఆపన్న హస్తే ప్రభుత్వానికి ఆపన్నహస్త ప్రభుత్వం దగ్గర నిధులు ఉన్నాయి మనకు రకరకాలుగా మనకు ఫండ్స్ ఉన్నాయి యుద్ధం వస్తే మనం ఏమి ఆర్థికంగా కుారెళ్ళిపోము కానీ యుద్ధం ఫండు డెబ్బై ఒకటిలో యుద్ధం సెస్ విధించింది ప్రజల మీద అది జరగక ముందు మనం చేయాల్సింది ఏంటంటే సామాన్య ప్రజల మీద పడకుండా కొన్ని పనులు మనం చేయవచ్చు అందుకని ప్రజాప్రతినిధులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఏంటంటే ఎంపీలు కావచ్చు అంటే రాజ్యసభ లోక్సభ సభ రాష్ట్రపతితో సహా అట్లానే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు దేశంలో ఐదు వేల మంది దాకా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఉంటారు నాలుగు వేల ఆరు వందల మాటలు ఉంటారు ఒక ఎనిమిది వందల యాభై మంది దాకా పార్లమెంట్ సభ్యులు ఉంటారు రెండు వందల ముప్పై ఐదు ప్లస్ ఐదు వందల నలభై మూడు దాంతోపాటు ఏవైతే రాజ్యాంగ పదవుల్లో ఉన్న సుప్రీంకోర్టు జడ్జీలతో సహా హైకోర్టు జడ్జీలతో సహా రాజ్యాంగ పదవుల్లో ఉన్న స్పీకర్లతో సహా వీళ్ళందరూ కూడా తమ ఒక నెల వేతనాన్ని ఖచ్చితంగా భారత ప్రభుత్వానికి ఇవ్వమని విజ్ఞప్తి చేస్తున్నాను నెంబర్ వన్ రెండోది ఏంటి ప్రభుత్వ పార్టీ ప్రభుత్వం చేయలేదు ఇప్పటిదాకా కానీ అవసరం అవుతుంది కనుక మనం ఆ నిర్ణయం తీసుకుంటే వచ్చే నెల మే నెల జీతం జూన్లో వస్తుంది జూన్లో తీసుకుందాం అంటున్నాను నేను జూన్లో ఇస్తే అప్పటికల్లా యుద్ధం ముగుస్తుందా దేంసా తెలుస్తుంది రెండోది కూడా మన ఉద్యోగస్తుని కూడా ఉద్యోగస్తులు రకరకాల మన బ్యూరోక్రాట్స్ మన మన భారత ప్రభుత్వంలో భాగమే మన చట్టసభలు తర్వాత మన ఏదైతే మన ఉద్యోగ స్వామ్యం ఏదైతే ఎగ్జిక్యూటివ్ తర్వాతనే జుడిషరీ తర్వాత ప్రెస్ మీడియా మనం ఉన్నాం కనుక అట్లా చూసుకుంటే రెండోది మొదలు చట్టసభల సభ్యులను అన్నాను రాజ్యాంగ పదవిలో ఉన్న వాళ్ళు అన్నాను ఉద్యోగస్తులు అంటే ఎవరైతే ఉద్యోగ స్వామ్యంలో ఉన్నవాళ్ళు చాలా వాళ్ళ జీతాల్లో ఒక్క భాగం అన్న ఒక్క నెల జీతం అని ఇస్తే తప్ప లేదు భారత ప్రభుత్వానికి మనం విరాళంగా ఇవ్వచ్చు యుద్ధ నీతి అని ఏర్పాటు చేసుకోవాలి దానికి భారత ప్రభుత్వం ఇప్పుడు అభ్యర్థించలేదు ఇప్పుడు భేలగా మాట్లాడడం లేదు కానీ మాట్లాడక ముందే మనం ప్రపోజల్ చేస్తే దీని గురించి కూడా ఆలోచన చేస్తామని నేను అనుకుంటున్నాను దాని ప్రకారం ఉద్యోగస్తులు నెల జీతం ఇవ్వడం కనీసం పదిహేను రోజుల జీతం ఇవ్వడం ఒక్కరోజు ఇది ఏదో ఒకటి ఏదో పద్ధతి పెట్టుకోండి ఒకరోజు జీతం ఇవ్వడం ఏదైనా సరే అవి లక్షల సంఖ్యలో లక్షల జీతాలు రూపాయలు అవుతాయి రెండవది మూడవది ఏంటంటే పౌర సమాజంలో ఉన్న వ్యాపారవేత్తలు పారిశ్రామికవేత్తలు అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులు రియల్ ఎస్టేట్ కంపెనీలు ఇలాంటి ప్రచారం కోసమన్నా మీరు మేము మొట్టమొదటి విరాళం ప్రకటిస్తున్నాం చెప్పండి అదాని అంబాలు అంబానీలతో సహా దేశంలో బడా కాంట్రాక్టర్లకు బడా పారిశ్రామికవేత్తలకు కూడా ఇది మంచి అవకాశం దేశమాతను మనం రక్షించుకోవాలంటే పొరుగు దేశంతో కొట్లాడుతున్న క్రమంలో మనం మన ఆర్థిక స్వవలంబాన్ని సంపాదించుకోవాలంటే ఇంతకంటే ఎక్కువ మనం ఆయుధాలను వీటిని కొనుక్కోవాలంటే అవసరమైన సామాగ్రిని చేరవేయాలంటే చాలా ఖర్చులు ఉంటాయి వీటి గురించి పారిశ్రామికవేత్తలు మడా పారిశ్రామికవేత్తలు కార్పొరేట్ కల్చర్లు ఉన్న కార్పొరేట్ ఆఫీసులు కార్పొరేట్ కంపెనీలు కూడా ఈ విరాళాలు ఇవ్వాల్సింది కోరుతున్నాను అప్పుడు మాత్రమే భారతదేశం ఆర్థికంగా మరింత పష్టి పటిష్టమై మేమున్నాము అని ప్రజలు వాళ్ళు మేలగా ప్రపంచ ప్రజలను ఆడుకునే పరిస్థితి నుంచి వాళ్ళు ఉంటే మనం మన సెల్ఫ్ సస్టైన్ అని మన భారతదేశాన్ని మనం రక్షించుకుంటాం అని పౌరులే ముందుకు వచ్చారు అనే ఒక ఘనమైన కీర్తిని సంపాదించుకోవడానికి భారతదేశంలో ఇప్పటివరకు అయితే నాకు తెలిసి ఇవాటి వరకు అంటే మే తొమ్మిదవ తేదీ సాయంత్రం రాత్రి తొమ్మిది గంటలకు మాట్లాడుతున్నాను నేను మే తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల వరకు ఎవరు చెప్పలేదు నేను చెప్తున్నాను నేను అడుగుతున్నాను కూడా భారత ప్రభుత్వం అడగ ముందే ఈ పని చేయాలి మనం కూడా మన భారత మన పౌరుల మనం కూడా ఏదైనా ఫలితాలు పొందుతున్నాం కదా ఒక నెల పెన్షను అందులో కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ పెన్షన్లు కూడా ఇవ్వచ్చు సంక్షేమ పథకాలు అనేక ఉంటుంది రైతు బంధు రైతు భరోసా వీటిని ఎగబెట్టిండు అది వేరు కానీ నేను అంటే ఉన్నంతలో మనకు ప్రభుత్వ పథకాలలో పొందుతున్న వాటిలలో మనకు తోచినంత విరాళ అని భారత నిధికి మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది నిధి ప్రకటన కాకముందే చెప్తున్నాను నిధి ప్రకటన వచ్చిన తర్వాత చేయమని ఇప్పుడు నేను వెంటనే రేపు చేయమనట్లేదు నిధి ప్రకటన వస్తుంది ప్రకటన వచ్చినాక ఈ పద్ధతులు చేసుకుంటే బాగుంటుందని ముందు జాగ్రత్తగా ముందస్తుగా నేను భారత ప్రజలు భారత ప్రభుత్వాన్ని భారత ప్రభుత్వంలో ఉన్న అధికారులు నా అనాధికారుడున్న ప్రజాప్రతినిధులను కింది సర్పంచ్ అంటే కొంత స్థానిక ప్రభుత్వాలు మన దగ్గర ఎన్నికలు కావాలి కానీ చాలా చోట్ల అయినవి కదా వాళ్ళ జీతాలు వస్తున్నాయి అందులో నుంచి కొంత భాగం మీరు ఎంతో ఇంత దాన్ని మన యుద్ధానికి ఇస్తే అంటే మన భారత ప్రభుత్వం మరింత సుసంపన్నమవుతుంది మళ్ళీ మన మీద భారత పేద ప్రజల మీద ఈ భారం పడకుండా ఉంటుంది అందుకని ఈ విజ్ఞప్తి చేస్తున్నాను ఎక్కడా ఇంతవరకు ఆ విజ్ఞప్తి మీడియా ద్వారా రాలేదు లేకపోతే ప్రభుత్వం కూడా చేయలేదు ప్రతిపక్షాలు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు ప్రతిపక్షాలు కూడా ఈ విజ్ఞప్తులను రేపు చేయాలి అప్పుడేమవుతుందంటే భారత ప్రజలము నిప్సిప్ప చూపెడతాం ఆమె ఏకాయ అంటాం అంతేగాని రూపాయి ఇవ్వము అనే పేరు తెచ్చుకోకుండా ఆర్థిక స్వావలంబన ఉంది మనకు ఆర్థికంగా అందరూ ఉన్నా ఉన్నాం మనందరం కూడా వివరాలు ఇచ్చి ఈ భారత యుద్ధానికి వివరాలే కోరుతూ ముగిస్తున్నాను నమస్కారం